నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ దొండకాయ పచ్చడి. దొండకాయతో ఇలా chutney చేయండి, రోట్లో అయినా మిక్సీలో అయినా ఎలా చేసినా సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఇందులోకి కొంచెం నువ్వులు వేసానండి, మంచి కాల్షియం కూడా అందుతుంది మనకి. మరి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ కొలతలతో అయితే దొండకాయని ఇలా ట్రై చేసుకుంటే, మరి దొండకాయ చట్నీలో మీరు టమాటా కలిపితే టేస్ట్ అనుకుంటారు, కానీ ఈ విధంగా పల్లీలు కొంచెం నువ్వులు కలిపితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది రైస్లోకి దోశల్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. మరి ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజు అయితే ఇక్కడ దొండకాయ పచ్చడి కోసం అండి, ఇక్కడ దొండకాయలు తీసుకున్నాను పావు కేజీ, పచ్చిమిరపకాయలు ఎనిమిది వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి పల్లీలు ఒక టేబుల్ స్పూను, నువ్వులు ఒక రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను, జీలకర్ర ఒక స్పూను, అలాగే అల్లం కొంచెం చిన్న ముక్క, సాల్ట్, దీంతో పాటుగా కొత్తిమీర కొంచెం, కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి, అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి స్టవ్లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ముందుగా పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలు కొంచెం దోరగా వేయించుకుంటున్నానండి, పొట్టూడిపోయేలాగా రావాలి మనకి. ఇక్కడ చూడండి, ఒక నిమిషం తర్వాత చక్కగా పల్లి అంతా ఫ్రై అయిపోయింది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇదే పాన్లోకి కొంచెం నువ్వులు కూడా వేస్తున్నాను. నేను తీసుకున్న రెండు స్పూన్ల నువ్వులు కూడా కొంచెం దోరగా వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని వేయించుకుంటే చాలండి. ఇది వన్ మినిట్ కూడా అవసరం లేదు, థర్టీ సెకండ్స్లోనే మనకి చక్కగా కలర్ మారిపోతూ ఉంటాయి నువ్వులు. ఇప్పుడు చూడండి, లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. రోటి పచ్చళ్ళలోకి దేంట్లోకైనా సరే ఇలా నువ్వులు కొంచెం వేయించి వేసుకుంటే టేస్ట్ పెరుగుతుందండి, మంచి కాల్షియం కూడా అందుతుంది మనకి. చూడండి, చక్కగా కలర్ మారిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసి ఆరబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే పాన్లోకి ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ దొండకాయ ముక్కలు కూడా వేయించాలి కాబట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన వెంటనే పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అయితే మూత పెట్టి ఉంచుతున్నాను. నేను ఇక్కడ మూత తీస్తున్నాను రెండు నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి నేను పల్లీలు కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి దొండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఇందులోనే ఒక రెండు రెమ్మల వరకు పుదీనా వేస్తున్నాను.
మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను కొంచెం సేపు. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను ఒకసారి. ఇక్కడ చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. దొండకాయ ముక్కలు కొంచెం మెత్తబడినవి. ఇంకా నేను ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, ఎక్కువ వేయకుండా కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. గ్రైండ్ చేసేటప్పుడు మిగిలిన సాల్ట్ వేసేసుకుంటాను. ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు నేను మూత పెట్టి ఉంచుతున్నాను. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, దొండకాయ అంతా సాఫ్ట్గా అయిపోయింది, ఉడికిపోయింది దొండకాయ మొత్తం. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా ఆరనిస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఆరనిస్తున్నాను. ఇక్కడైతే ముక్కలన్నీ వేరే ప్లేట్లోకి తీసుకున్నానండి. తాలింపు కోసం తీసుకుంటున్నాను నేను. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, తాలింపు గింజలు అన్నీ వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. ఇక్కడైతే మిక్సీ జార్లోకి అయితే ముందుగా పల్లీలు మొత్తం తీసుకుంటున్నాను. అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులన్నీ, దీంతో పాటుగా జీలకర్ర అల్లం కూడా వేసుకుంటున్నాను. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. మూత తీస్తున్నాను చూడండి, చక్కగా పొడిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఈ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. దొండకాయ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, పుదీనా వేసిన మొత్తం కూడా ఇందులోకి వేస్తున్నాను. దీంతో పాటుగా రెండు చింతపండు రెమ్మలు, కొంచెం సాల్ట్ కూడా. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. మూత తీస్తున్నాను చూడండి, చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, chutney రెడీ అయిపోయింది. మరి నేనైతే ఇందులోకి తాలింపు వేసి కలుపుకుంటున్నాను. మరి ఈ విధంగా ట్రై చేసి చూడండి, రైస్లోకే కాదు దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తే మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.